పొలంలో ఇరిగేషన్ దాంట్లో గ్రావెల్ ఎత్తేసారు.
అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వారి అనుచరులు సుమారు అరకట్ట అర కిలోమీటర్ వెడల్పున్నటువంటి కట్టను ధ్వంసం చేసి వేలాది కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోచుకున్నారు. అంతేకాదు, ఈ రోజు కానీ వరదలు వచ్చినా తుఫాన్లు వచ్చినా సరే అన్నమయ్య ప్రాజెక్ట్, అన్నమయ్య డ్యామ్ ఏ విధంగా తెగిపోయి ఊళ్ళు ఊళ్ళు మునిగిపోయినాయో మా కనిగిరి రిజర్వాయర్ కూడా అదే విధంగా తెగిపోయి కోవూరు నియోజకవర్గం మొత్తం మునిగిపోయే ప్రమాదం ఉంది. అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు నీకు ఓట్లేసి గెలిపించింది మా సౌకర్యాలు చూస్తావని, మాకు మంచి పాలన ఇస్తావని, మా చెరువులు కాపాడుతావని, మా పొలాలు కాపాడుతానని ఇస్తే నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే బ్రిటిష్ వాళ్ళు నిర్మించారు, కాటన్ దొరగారు నిర్మించారు, ఆ కనిగిరి రిజర్వాయర్ని సుమారు రెండు వేల కోట్ల రూపాయల అక్రమ గ్రామాలను ఎత్తేశావు. దీని మీద భారతీయ జనతా పార్టీ పోరాటం చేసింది, కలెక్టర్ గారికి నీ నివేదిక ఇచ్చింది, తహసీల్దార్ గారికి నివేదిక ఇచ్చింది. Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party కలిసి పోరాటం చేస్తే దీని మీద ఒక విచారణ కమిషన్ వేశారు. దీని దీని మీద విచారణకి రంగం సిద్ధం చేశారు. అధికారులు వచ్చి విచారణ చేశారు. విచారణ చేస్తే ఇక్కడ కనిగిరి రిజర్వాయర్ కట్టను తవ్వేశారు. కనిగిరి రిజర్వాయర్కి నష్టం జరిగింది. రాబోయే రోజుల్లో కనిగిరి రిజర్వాయర్ కట్ట దిగిపోతే అనేక లక్షల ప్రాణాలు పోతాయి, అనేక వేల ఎకరాల పొలాలు మునిగిపోతాయి. నివేదికిస్తే నీతోటే ఉండేవాళ్ళు, నీ తొత్తులు, నీ వెనక ఉండేవాళ్ళు ఎక్కడ జైలుకు పోతారా, నీ భోగత్వం ఎక్కడ బయట పెడతారని చెప్పి ఆ నివేదిక తొక్కేస్తావా? రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం, రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం. మా ప్రభుత్వంలో ఈ రోజే మేము గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి దీని మీద ఒక వినతి పత్రం ఇచ్చాం. ఆయన చెప్పాడు, మనం అధిక అధికారంలోకి వస్తాం, ట్రాన్స్పరెంట్ గా సిబిఐ ఎంక్వైరీ చేపిస్తాం, ఎవరైతే ఆ కట్టను ధ్వంసం చేశారో వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తాం, వాళ్ళ జైలుకు పంపిస్తాం, కట్టని మళ్ళా యథావిధంగా తయారు చేస్తారని చెప్పారు. మేము కూడా దీని మీద అనేక నివేదికలు తయారు చేసి మిమ్మల్ని జైలుకు పంపించేదాకా, మీ ఆస్తులు జప్తు చేసేదాకా పోరాటం చేస్తూనే ఉంటామని హెచ్చరిస్తున్నాం.
జాగ్రత్తగా రాండి, అందరూ మీరంతా ఎలా వచ్చారో అలా జాగ్రత్తగా రండి. జాగ్రత్తగా ఎక్కండి.